హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అనమాట. అది చేపలు వచ్చేసి రెడ్ కలర్లో ఉండే చేపలు అనమాట. అంటే ఈరోజు నేను వాటరే వెళ్ళాను, అక్కడ చేపలు తీసుకున్నాను అనమాట. ఈ రెడ్ కలర్ చేప తీసుకున్నాను. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది కదా. అయితే ఈ చేపల్ని మనము ఇంకొక పేరు కూడా అంటారు, రెడ్ స్నాపర్ ఫిష్ అని. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెష్. ఒకసారి తెచ్చుకున్నాం అనమాట మేము. చాలా టేస్టీగా ఉండేసరికి మళ్ళీ తెచ్చుకున్నాము. మీకు ఈ వీడియో చేసి చూపించాలని చెప్పేసి నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఈరోజు కర్రీ వచ్చేసి మన వీడియోకి కర్రీ వచ్చేసి ఇదే అనమాట. మన వీడియో వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ఇది తెచ్చుకొని తిన్నారంటే ఇక అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిసారి మీరు ఎప్పుడైనా చేపలు తెచ్చుకోవాలన్నా సరే మీరు అట్టే వెళ్ళిపోతారనమాట, ఆ చేపల దగ్గరికే వెళ్ళిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి చందవా చేప వస్తుంది కదా, సేమ్ అలాగే ఉంటుంది ఇది కూడా. ఒక్కటే ముళ్ళు, మనకి ఇంకా ఎక్స్ట్రా ముళ్ళులు ఏమి ఉండదు, ఒక్కటే ఒక ముళ్ళు. పిల్లలు చక్కగా తినచ్చు అనమాట. ఒకే ముళ్ళు ఉంది కాబట్టి చక్కగా తినచ్చు. ఓకేనండి, తోకలు కట్ చేస్తున్నాను. ఈ తోకలకి ముళ్ళులు చాలా ఉన్నాయండి, చేతులకి బాగా గుచ్చుకుపోతున్నాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి కనుక మీరు ఇలా చేపలు తెచ్చుకొని ఈ చేపలు ఒకసారి టేస్ట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనండి, నేను వాటర్తో కూడా ఉప్పు అన్నీ వేసేసి క్లీన్ చేసేసుకున్నాను, నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒకవేళ సరిపోతే మనము కర్రీలో వేసుకోవచ్చు గూడికి ఇచ్చేటప్పుడు. అలాగే నేను రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ ఇందులో వేసాను. ఒక పది పదిహేను పచ్చిమిరకాయలు తీసుకున్నా, ఇందులో మూడు వేసాను అనమాట. అలాగే మూడు స్పూన్ల కారము. మీరు కారం ఎంత తినగలిగితే అంత వేసుకోండి, కావాలంటే మీకు ఎక్కువ కావాలంటే మనం కర్రీ ఉడికించేటప్పుడు అప్పుడు వేసుకోవచ్చు అనమాట కారము. అలాగే ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అలాగే కరివేపాకు ఒక పావు టీ స్పూను పసుపు వేసుకున్నాను. ఇది ఇలా కలుపుతూ మొత్తం చేపకి మసాలా వేసిన ఏమేమి వేసామో అన్నీ చేపకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఓకేనండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి పది నుంచి పదిహేను నిమిషాల వరకు మనం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. పది నుంచి పదిహేను నిమిషాలు నాననివ్వాలి ఇది. ఇప్పుడు వచ్చేసి నేను చింతపండు తీసుకున్నాను అండి. ఇది వచ్చేసి యాభై గ్రాములు ముందే నానపెట్టేశాను. యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. అది మనకి అర కేజీ కేజీ ఉంటుంది చేపలు, అందుకని చెప్పేసి నేను ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. మనకి పులుపు కారం నూనె ఎక్కువ ఉండాలి కదా, అందుకని యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. గుజ్జు తీసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి బాండి పెట్టుకొని ఇందులోకి రెండు గంటలు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్, ఒక ఆరు ఏడు పచ్చిమిరకాయలు ఇందులో వేసుకుంటున్నానండి. వేసుకొని ఒక్కసారిగా కలుపుకుందాము.
ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మనకి ఎక్కువ ఫ్రై కూడా అవసరం లేదు, కొంచెమే ఫ్రై. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే ఒక రెండు రెబ్బల కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకుందాము. మనకి ఇది ఎలా ఫ్రై అయిందని తెలియాలంటే మనకి అడుగు మాడుతుందండి, అప్పుడు ఫ్రై అయిందని అర్థము. ఓకేనండి, ఫ్రై అయింది కదా. మనకి కారం ఒక స్పూన్ వేసుకుంటున్నాను. మేము కారం ఎక్కువ తీసుకుంటాం అనమాట, తింటామన్నమాట. అందుకని ఒక కా ఒక స్పూన్ కారం, మళ్ళీ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి చింతపండు గుజ్జు వేసేసుకుందామండి. చిక్కటి గుజ్జు అనమాట ఇది. తర్వాత మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాము. ఓకేనండి, ఇలా చింతపండు గుజ్జు ఇలా వేసేసుకున్న తర్వాత ఈ మళ్ళీ పిప్పులోకి వాటర్ అనేది ఒక గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను.
ముందు
మళ్ళీ ఇది ఒకసారి స్మాష్ చేసుకొని ఈ గుజ్జు ఇందులో పోసేసుకుందామండి. మనకి చేప ఉడకాలి కాబట్టి ఇంకొక అర గ్లాస్ అయినా వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. గ్లాస్ కానీ అర గ్లాస్ కానీ మీకు ఎంత చిక్కదనం కావాలో చూసుకొని అంత వాటర్ అనేది యాడ్ చేసుకోండి. నాకు ఎక్కువగా చిక్కగా ఉంది కాబట్టి నేను ఒక అర గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే చేప ఉడకాలి కాబట్టి అందుకని చెప్పేసి ఒక అర గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా కలుపుకొని ఒకసారి ఆ తర్వాత ఉప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కావాలంటే మనం తర్వాత చేపలు వేసిన తర్వాత టేస్ట్ చూసి అప్పుడు మళ్ళీ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఇది ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే మనం ఇందులోకి చేప ముక్కలు అనేది యాడ్ చేసేయాలండి. ఒక్కొక్కటిగా వేసుకుందాము. అన్నీ విడివిడిగా వేసుకోవాలన్నమాట. ఒకదాని మీద ఒకటి వేసుకోకూడదు, విడివిడిగా వేసుకొని మనం వెడల్పాటి బాండీ పెట్టాం కాబట్టి మనకి చేప అనేది చిదిరిపోదనమాట. అందుకని చెప్పేసి మనం విడివిడిగా వేసుకొని ఇది ఒక్కసారి ఇప్పుడే కలుపుకోవాలన్నమాట. గెంటి పెట్టుకోవాలి, ఇంకా తర్వాత గెంటి పెట్టడానికి ఉండదు, మీకు తెలిసే ఉంటుంది కదా. గెంటి అనేది ఇంకా మళ్ళీ పెట్టకూడదు అనమాట. ఓకేనండి, మూత పెట్టి ఇది మూత పెట్టి ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం ఇలా బాయిల్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకోవాలంటే ఒక క్లాత్ తీసుకొని ఇలా డేక్షాతో పట్టుకొని చిన్నగా మనము తిప్పాలన్నమాట. లేదా గంట పెట్టామంటే చెదిరిపోతుంది. చేప ముక్క వేసుకున్నప్పుడు మనకి ముక్కలు రావన్నమాట, గుజ్జు గుజ్జు అయి వస్తుంది. ఇలా ఉడికించుకోవాలన్నమాట. సో ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందామండి. ఇప్పుడు ఫైనల్గా మనము కొత్తిమీర వేసుకొని ఒకసారి ఉడికించుకుందామండి. ఒకసారి టేస్ట్ కూడా చూద్దాము, ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూద్దామండి. ఉప్పు సరిపోతే ఇప్పుడే వేసుకుందాము, మళ్ళీ తర్వాత వేసుకున్న కలపడానికి ఉండదనమాట. ఓకేనండి, చూసారు కదా, నాకు కొంచెం సాల్ట్ తగ్గిందనమాట, వేసుకున్నాను. ఇలా అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తిమీర, ఆయిల్ పైకి వచ్చింది కదా, అలాగే కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ కట్టేద్దామండి. చూసారు కదా, స్టవ్ కట్టేసినా కానీ మనకి బబుల్స్ అనేది ఇంకా వస్తుంది. ఓకేనండి, రెడీ అయిపోయింది. చూసారు కదా, గుమగుమలాడే చేపల పులుసు రెడీ అండి. రెడ్ స్నాప్ పులుసు అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది అనమాట. ప్రతిసారి ఇలాగే చేసుకుని తింటారనమాట. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.